ఏపీలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత vallabhaneni vamsi అరెస్టు వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. హైదరాబాద్లో నిన్న వంశీని అరెస్టు చేసిన పోలీసులు విజయవాడ తీసుకువచ్చి కోర్టులో హాజరుపరిచి రాత్రికి రాత్రే రిమాండ్కి పంపారు. ఈ వ్యవహారంపై వైసీపీ లీగల్ సెల్ ఇవాళ ఘాటుగా స్పందించింది. ఇందులో కుట్రకోణం ఉందని ఆరోపించింది. లేకపోతే ఫిర్యాదుదారు అయిన సత్యవర్ధన్ యూటర్న్ తీసుకున్నప్పుడు ఆయన్ను విచారించకుండా వంశీని ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించింది. సత్యవర్ధన్ను విచారించకుండానే వంశీని అరెస్ట్ చేశారని, వంశీని అదుపులోకి తీసుకునే సమయానికి పోలీసుల దగ్గర సత్యవర్ధన్ లేడని వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. అయినా వంశీకి ఇచ్చిన నోటీసులో నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారన్నారు. ఉదయం పదకొండు గంటలకు విజయవాడ తీసుకొచ్చి రాత్రి పన్నెండు గంటలకు ఎఫ్ఐఆర్ ఇచ్చారని ఆక్షేపించారు. వంశీని ఎలా ఇరికించాలో రోజంతా చంద్రబాబు, లోకేష్, డీజీపీ చర్చించుకున్నారని ఆయన ఆరోపించారు. చట్టాన్ని అతిక్రమించే వారు రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతారని, వారిని న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెట్టేదాకా ysrcp పోరాడుతుందని మనోహర్ రెడ్డి హెచ్చరించారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టులో ఖచ్చితంగా కుట్రకోణం ఉందని Y C P legal cell chief Manohar Reddy ఆరోపించారు. vallabhaneni vamsi అరెస్టును సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్ వెనుకుండి నడిపించారని తెలిపారు. సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఆధారంగా వంశీని అరెస్ట్ చేశామని పోలీసులు చెబుతున్న మాటల్లో వాస్తవం లేదని అన్నారు. సాంకేతికంగా చూస్తే హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేసిన నోటీస్ ఇచ్చే సమయానికి సత్యవర్ధన్ను విచారించలేదని పేర్కొన్నారు. టీడీపీ కక్ష సాధింపులకు వత్తాసు పలుకుతున్న పోలీసులను రాబోయే రోజుల్లో న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెడతామని మనోహర్ రెడ్డి హెచ్చరించారు. మరోవైపు గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుపై ఏపీలో ఆసక్తికర చర్చ ఆసక్తికర చర్చ జరుగుతోంది. తాజాగా vallabhaneni vamsi అరెస్టుపై ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన అరెస్ట్ సక్రమమేనని ఆమె పేర్కొన్నారు. ఆయన అరెస్టులో తనకు కర్మ సిద్ధాంతం కనిపిస్తోందని వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. vallabhaneni vamsi అరెస్టుకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయని, కేసులు పెట్టి అరెస్ట్ చేసే విషయంలో జాగ్రత్తగానే పోలీసులు వ్యవహరిస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ఇక వైసీపీ నేతలు A P D G P Harish Kumar Gupta appointment ఇవ్వలేదని చెబుతున్నారని, నిన్న డీజీపీ బిజీగా ఉండొచ్చు, అంత మాత్రాన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు అన్నారు. అయినా ఈ ఎనిమిది నెలల్లో వైసీపీ నేతలు డీజీపీని ఎన్నిసార్లు కలవలేదో చెప్పాలన్నారు. ఇక ఇదే సమయంలో విజయనగరంలో మంత్రి Gummadi Sandhyarani P S O bullet bag miss కావడం దురదృష్టకరమని, దానిపై విచారణ కొనసాగుతుందని వంగలపూడి అనిత వెల్లడించారు. అయితే బడ్జెట్లో ప్రజల రక్షణే ప్రాధాన్యతగా హోంశాఖకు ప్రత్యేకంగా కేటాయింపులు రానున్నాయని వంగలపూడి అనిత పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ నిధులు రాబట్టడంపై ప్రత్యేక కసరత్తు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం హోంశాఖకు సంబంధించి తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాలను పక్కన పెట్టిందని, ఇప్పుడు తమ హయాంలో డెబ్బై మూడు పథకాలను పునరుద్ధరించామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఇదిలా ఉంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పైన మంత్రి సవిత స్పందించారు. టీడీపీ పార్టీ ఆఫీసుపై దాడి చేయడంపై కేసు పెట్టిన వారిని బెదిరించడం వంటి చర్యలు దారుణమని ఆమె మండిపడ్డారు. అసెంబ్లీలో చంద్రబాబు సతీమణిని ఘోరంగా అవమానించారని గుర్తు చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. vallabhaneni vamsi విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని సవిత పేర్కొన్నారు. అసెంబ్లీలో నాటి సీఎం పైశాచిక ఆనందం పొందారని, మహిళలను అవమానించిన రాజ్యాలే కూలిపోయాయని, దీనికి మన పురాణాలే సాక్ష్యమని మంత్రి సవిత గుర్తు చేశారు. జగన్ చెల్లిని, తల్లిని ఎన్నికల్లో వాడుకుని వదిలేశాడని, బాబాయిపై గొడ్డలి వేటు వేశాడని మంత్రి సవిత అభిప్రాయం వ్యక్తం చేశారు. అమరావతి మహిళలకు సైతం నాడు అన్యాయం చేశాడని మంత్రి సవిత టార్గెట్ చేశారు.